హాయ్ అండి అందరికీ. ఈరోజు వ్లాగ్ ఏంటనుకుంటున్నారా? మొన్న నేనైతే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి, భీమవరం టు షిరిడి మా ప్రయాణం అని చెప్పి. దాన్ని కంటిన్యూస్గా ఈ వీడియో అండి. ఈ వీడియోలో బాబావారి మ్యూజియం ఒకటి, ఇంకోటి ఏంటంటే అక్కడ షాప్స్ అనేవి ఎలా ఉంటాయి ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రీ ఎంట్రీ అండి. ఇది మ్యూజియం అండి, ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్ మనకి బాబావారి పెద్ద విగ్రహం అయితే ఇలా కనబడుతుందండి. ఇదిగోండి బాబావారు ప్రజలతో ఎలా ఉండేవారు ఏంటి ఇవన్నీ కూడా ఎంట్రన్స్లో ఉంటాయండి. ఇది బాగుంది కదా అని ఇది కూడా తీశాను. నెక్స్ట్ ఇదిగోండి బాబావారు ఎలాగ వంట చేసేవారు ఏంటి అనేది కూడా చాలా బాగున్నాయండి. ఈ స్టాచ్యూలన్నీ కూడా మనకి మనిషి అంత ఎత్తున్నాయండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఇంకా మ్యూజియం లోపలికైతే ఇంకా వీడియో అయితే తీయడానికి ఒప్పుకోలేదండి. సో అక్కడ దాకానే తీశాను. నెక్స్ట్ ఇదిగోండి షాప్స్ అండి. బయట ప్రతి షాప్లో కూడా బాబావారి పెద్ద పెద్ద విగ్రహాలండి అన్నీ కూడా. అదిగోండి నేను నుంచున్న బ్యాక్ సైడ్ ఉన్నాయన్నీ కూడా పెద్ద పెద్దవి అండి విగ్రహాలు బాగాని ఆ షాపులు అన్నీ కూడా. సర్లే బాగుంది కదా అని చెప్పేసి ఆ వీడియోలో అయితే అవన్నీ కూడా తీశాను. జనం చూడండి అసలు నైట్ ఎంతమంది ఉన్నారు అని. ఇవన్నీ బట్టల షాపులు అండి ఇవన్నీ కూడాని చాలా బాగున్నాయండి. అన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నాకైతే అన్నీ నచ్చినాయండి. ఇదిగోండి బాగున్నాయని ఇవి కూడా తీసానండి వీడియో. నెక్స్ట్ ఇదిగోండి మా వాళ్ళు దేవుడి దగ్గరికి ఏవో కావాలన్నారనేసి అవి కూడా తీసుకోవడానికి వెళ్ళామండి. బాబావారి చేతి తాళ్ళు అయితే ఏంటి, బాబావారి చిన్న చిన్న విగ్రహాలు, పెద్ద పెద్ద దేవుడి ఫోటోలు ఇవన్నీ కూడా తీసుకున్నామండి బాబావారి. ఇదిగోండి షాప్స్ అవన్నీ ఎలా ఉన్నాయో షిరిడీలో. మేమైతే బ్యాంగిల్స్ కూడా తీసుకున్నామండి. ఇదిగోండి అక్కడ బుల్లెట్ ఉంటే మా చిన్నబాబుని అయితే మా బావగారు అయితే బండి ఎక్కించారండి. సరదాగా బాగుంది కదా అనేసి నేను కూడా ఈ దీన్ని వీడియో అయితే తీసానండి. వాడైతే సరదాగా ఆడుకుంటున్నాడు. దాన్ని చూడండి ఎలా స్టార్ట్ చేస్తున్నాడు మా వాడు. ఇదిగోండి నైట్ టైం అయితే ఇలా ఉంటుందండి ఆ స్ట్రీట్లు అవన్నీ కూడా. జనం ఫుల్ జనం అండి, అసలు ఖాళీ లేవండి అవన్నీ కూడా. చూడండి లైటింగ్స్తో అసలు ఎంత బాగుందో వ్యూ చూడటానికి నైట్ టైం చాలా బాగున్నాయండి. మనం ఏంటంటే మాటల్లో చెప్పే కంటే వెళ్ళని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక షిరిడీ వెళ్ళి ఆ బాబావారి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఆయన ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకైతే తప్పకుండా అయితే వస్తానండి.
ఓం సాయిరామ్, జై సాయిరామ్.